కానీ
ఓయమ్మో!
మాకు మా నాన్న లేడండి. మా నాన్న చనిపోయి కూడా 23 సంవత్సరాలు అవుతుంది. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజు వీడియో ఏంటంటే, మా అమ్మ ఫంక్షన్కి వెళ్ళాలంట. ముఖ్యమైన ఫంక్షన్కి వెళ్ళాలి. ఆ ఫంక్షన్కి నన్ను రెడీ చేయమంది మా అమ్మ. ఆమె ఎప్పుడూ అడగదు నన్ను పాపం రెడీ చేయమని, కానీ ఈరోజు అడిగింది. ఆ 2 డేస్ నుంచి, అంటే ఈరోజు ఫంక్షన్ అనమాట, 2 డేస్ నుంచి నన్ను రెడీ చేయమ్మా రెడీ చేయమ్మా అని ఎత్తుకోంది. ఈరోజైతే మొత్తానికి అమ్మని రెడీ చేస్తున్నాను, ఎందుకంటే ఫంక్షన్కి వెళ్ళడానికి. ఓకేనా? అమ్మ చూపించేసేయండి. హాయ్. హాయ్.
అంతా ఏం లేదు, మొత్తం తీసేస్తున్నారు.
తీసేసి కూర్చో ఉంది.
మేకప్ చేయని కూర్చో ఉన్నారు. అదిగోండి.
హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్.
ఇట్రా.
నీకు కాదు నేను చెప్పింది.
చూసారా, ఇప్పుడే మా తమ్ముడు ఆర్డర్ పెట్టాడు తినడానికి. ఇవే కాదండి, ఇంకా ఉన్నాయి. వీళ్ళిద్దరు ఏం చేశారు, అవ్వ మనవరాళ్ళిద్దరూ ఆస్తి పంపకాల్లాగా తిండి పంపకాలు జరుపుకున్నారనమాట.
ఆహా,
ఆమె తీసి ఆమె దాచిపెట్టేసుకుంది.
అడాడ దాచి పెట్టేస్తుంది.
ఇది మాత్రం చూద్దాం చూద్దాం ఏడ దాచిపెట్టింది. నువ్వు చూడండి ఆడ
అదిగో ఆడ దాచి పెట్టేస్తుంది. అదేంది మామిడి తాండ్ర అందదని అంత దూరంలో పెట్టింది.
నాకు అందదు కాబట్టి అక్కడ పెట్టింది.
పెట్టేసి మా పాపకు అందదని.
మా పాపకు అందదని అంత దూరంలో పెట్టింది.
ఇదో నాది కూడా.
అదిగో మా పాప
ఈమె ఇంకా దాచి పెట్టుకోవాలా, దాచి పెట్టుకుంటుంది. నేను కూడా ఒకటి దాచి పెట్టుకున్నా,
చూసారా, ఏందదా బ్రెడ్ దాచిపెట్టుకున్నాడు.
బ్రెడ్. ఎందుకు నేను కూడా ఎందుకు దాచి పెట్టుకున్నా అంటే, నేను శాండ్విచ్ చేసుకుందా అని దాచి పెట్టుకున్నా అంతే.
శాండ్విచ్ మా తమ్ముడు భలే చేస్తాడు శాండ్విచ్. వీలైతే చూపిస్తానులేండి వీడియో.
10కి 4 ఇస్తా నేనైతే.
ఇదిగోండి ఫ్రూట్ బ్రెడ్ ఇవన్నీ పెట్టుకున్నారు.
ఏంది?
పంపకాలు అయితే అయిపోయాయి వాళ్ళిద్దరివి. నాకైతే ఒక పఫ్ పెట్టాడు, తినేసాను నేను కూడా. అయిపోయింది. తినుకొని తిను.
మా అమ్మకి ఆ బ్రెడ్ అంటే భలే ఇష్టం. ఇప్పుడు ఏవి పడితే అవి మాట్లాడతా, ఎందుకు వేస్తున్నావు అంటా ఉంటుంది.
తిని
ఇప్పుడు అది ఇచ్చామనుకో ఇంకేం మాట్లాడదు, గమ్ముగా
ఇప్పుడు నోరు నోరు గబ్బుగా అయిపోద్ది, ఇంకేం ఉండదు, అది తినుకుంటా ఉంటది కూర్చొని.
మా అక్క పాటికి మా అక్క చేస్తూ ఉంటుంది.
తిను.
E video మాత్రం భలే ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఖచ్చితంగా చూడండి, స్కిప్ చేయొద్దు, మంచిగా ఉంటుంది వీడియో, చూడండి.
అవునండి, మిస్ అవ్వద్దు వీడియో మాత్రం.
ఓకేనా? స్టార్ట్ చేసింది మా అక్క.
చూడండి ఆ మూతి కదులుతా ఉంది. అదిగోండి
తినేసింది సగం, నేను ఆన్ చేసే లోపల.
కాదు, మా ఇంట్లో ఇద్దరు పిల్లలండి, ఒక్కరు కాదు ఇద్దరు. ఇదిగో ఈ బేబీ ఒకటి, ఆ బేబీ ఒకటి.
బేబీ కాదు.
ఎందుకో ఏం కూడా తింటుంది, నీకు కూడా ఇచ్చిందా?
సరే, మా ముసిల్ది, మా ముసిల్ది, మా అవ్వ, మా పాప.
మా అవ్వ, మా పాప. అవ్వ నువ్వు.
తాతవా?
అవును. మా అమ్మ చూడు తింటూ చూడు, పాపే బాగా తింటుంది.
ఇష్టం పాపం తిన్ని నిదానంగా తినమా, అయిపోద్ది. అయిపోతే మళ్ళీ అడుగుతావు.
ఎందుకు వేస్తున్నావు ఇంత స్టైల్, నాకొద్దు. మా అమ్మ హెయిర్ బాగుంటుంది,
అది సిల్కీ హెయిర్.
Silky hair. మా అక్కది ఉంటుంది పిచ్చిగుళ్ళలాగా ఉంటుంది.
గలీజు.
అవును నవ్వు చూడు, ఎందుకు వచ్చింది అంత నవ్వు నీకు? నీదైతే అసలు చెప్పలే.
ఆ పాపది మరీ అన్యాయం.
మమ్మీ, నాకు ఎందుకు వచ్చింది?
అమ్మమ్మ జుట్టు హైలైట్ అసలు.
హెయిర్ మేకప్లు అన్నీ మా అక్క చేసిద్దండి. మా పాప డ్యాన్స్ వేస్తున్నాడా? ఏయ్ ఏయ్ చూసారా డ్యాన్స్ ఎలా వేస్తుందో, కదలుతుంది అసలు. అది చూడండి, వాళ్ళు చూడండి ఎంత బాగా కదులుతున్నారు పిల్లకాయలు.
బా
కదులుతున్నారు చూడ చూడు.
అందరు కదులుతున్నారులే అయ్యా, పాప కూడా కదిలింది.
నీ కూతురికి సపోర్ట్ రా కాదనట్లా, కానీ అది జరిగేది ఏంటంటే వాళ్ళు ఎంత బాగా ఊగుతున్నారు, ఈమె జుమ్ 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 అంటుంది.
అందరూ అప్పుడే ఫుల్గా తినే వెళ్ళిందిలేండి, అందువల్ల ఊగలేకపోతుంది పాప.
క్లిప్ వేసింది. సరే జడ వేసాయి, జడ చూపిద్దాం.
జడేసేస్తా,
మా అమ్మ చూసారు తింటా ఉంది. మా అమ్మ ఇప్పుడు ఒకటి అడుగుతుంది ఏంటంటే బల్పాలు కావాలంట, ఇంకే తినాలంట బల్పాలు. మొన్న మా పాప అదిగో స్కూల్ ప్రోగ్రామ్ చూస్తున్నాము. ఆ స్కూల్ ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే అక్కడ ఎవరిదో బల్పం ఒకటి అడిగి తీసుకుంది పిల్లకాయల్ని. చూడండి, ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు బల్పం ఒకటి అడిగి తీసుకొని తింటా ఉంది. నేను వెంటనే లాక్కొని పడేసాను. ఇప్పుడు కావాలంట, తింటాదంట. అయిపోయిందా జడ?
అయిపోయింది.
నేను లాస్ట్ చూపిస్తాను జడని, ఖచ్చితంగా వెయిట్ చేయండి.
ఫేర్ లవ్లీ పోస్తున్నా.
మేకప్పా?
మీ అమ్మ మిడ్డే బాగుంది మమ్మీ.
బాగుంది కదా, రోజు ఇట్టే వేద్దాం.
మా అమ్మ, మా అక్క ఏం చేస్తుంది, మా అమ్మ ఏం చేస్తుంది, మా పాప చూడండి ఏం చేస్తుందో చూడండి. చూడండి ఉయ్యాల ఊగుతుంది.
ఉయ్యాల ఉయ్యాల అవుతుందా? చిన్న పాపలా ఉయ్యాల.
మా ఇంట్లో ఇద్దరు పాపలు ఉన్నారండి. ఇద్దరు పాపలు తాగటం చాలా కష్టం. పౌడర్ పౌడర్ పోస్తుంది.
ఓ
పౌడరా అంతే కదక్క, పౌడరా?
నేను ఆన్సర్ పోయొచ్చు కదా.
పౌడరా.
పెన్సిల్ పూస్తుందండి, ఐబ్రో పెన్సిల్ చేస్తా ఉంది మా అక్క. కొంచెం వెయిట్ చేయండి, ఫైనల్ లుక్ మాత్రం అస్సలు మిస్ అవ్వకూడదు మీరు.
అదే అదే చూపింది నేను.
ఫైనల్ లుక్ కోసం వెయిట్ చేయండి. అది చూడండి కనిపించేస్తుంది.
మేకప్ అయితే అయిపోయింది, జడ వేసేసాను, మేకప్ చేసేసాను. మేకప్ అంటే అంత పెద్ద మేకప్ కాదులేండి, చేసేసాను, అంత అయిపోయింది. ఇప్పుడైతే బట్టలు వేసుకోవడానికి వెళ్తుంది.
చూడండి, ఫైనల్ లుక్ వచ్చేస్తుంది, తొందరలోనే వచ్చేస్తుంది మా అమ్మ ఫైనల్ లుక్. చూడండి, వెయిట్ చేయండి. అయిపోయిందా? చూపిద్దామా? మీరు చూడండి, ఓకేనా, ఎలా రెడీ చేసామనేది. ఇప్పుడు ఫైనల్ లుక్ ఏంటి, ఫైనల్ లుక్ అని రెడ్గా కనిపిస్తుంది అనుకుంటున్నారా? చూడండి ఇప్పుడు. చూసారా అమ్మ డ్రెస్సు? వెనక్కి తిరుగు మమ్మీ.
వెనక్కి తిరుగు ఇటు సైడ్.
ఇటు వెనక్కి తిరుగు, వెనక్కి అట్టే ఉండు. పడతావు. వా మమ్మీ చూడండి, ఇటు తిరుగు, తిరుగు మమ్మీ, ఇటు తిరుగు.
తిరుగు తిరుగు తిరుగు.
దగ్గర నేను చూపిస్తాను చూడండి. డ్రెస్ చూడండి. అయ్యమ్మ అసలు నాకైతే చూసిన వెంటనే అసలు షాక్ అయిపోయా, ఏం అర్థం కాల అసలు.
ఓయమ్మ భలే ఉంది ఆమె.
మీ అక్కలాగుంది.
మా అక్కే మామూలుగా అనుకునేది అక్క చెల్లె అనుకుంటారు మా ఇద్దరిని. ఇప్పుడైతే అసలు ఇంకా అక్క చెల్లెలే అనుకుంటారు బయటకు పోతే. ఇదిగోండి నాది ఇది మా చెల్లెలు,
పెద్దక్క, చిన్నక్క, లాస్ట్ చెల్లెలు.
లాస్ట్ అక్క అంతే కదా.
మమ్మీ భలే ఉన్నావు మమ్మీ అసలు. స్పెట్స్ది ఒకసారి, స్పెట్స్ది అక్క.
ఓ
అది చూడండి ఫేస్ ఎలా ఉంది చూడండి. అమ్మో లిప్స్టిక్ అసలు చూడండి ఎంత బాగుంది అసలు. భలే ఉన్నావు మమ్మీ. స్పెట్స్ పెట్టి బాగున్నాయి.
మమ్మీయా మజాక.
భలే ఉన్నావు. స్టైల్.
స్టైలు.
భలే ఉన్నావు.
దిష్టి మా మమ్మీ, మా దిష్టే తగిలేటట్టుంది.
నీకు అసలు ఇరగదా చూడవా?
అబ్బా
ఆయమ్మో ఏ ఇరిగాయి.
మన ఇద్దరం డాన్స్ చేద్దాం.
కానండి కానండి, పడతా
డాన్స్ అంట,
ఎంత?
జాగ్రత్త.
ఏం డాన్స్ చేస్తా?
ఏదో ఒక పాట.
ఏదో ఒకటి ఎయ్యి.
కుర్చీ మడత పెట్టి.
కుర్చీ మడత పెట్టి
అదొద్దు.
ఏయ్, ఏదో ఒకటి నీకు వచ్చింది అయ్యమా, నీకు వచ్చింది.
ఎంత ఎయ్యి.
నువ్వెళ్ళు, నువ్వేదో ఒక చిన్న స్టెప్ వేయి
నువ్వు వస్తే, నువ్వు వేస్తే
స్టెప్ వేసేస్తుందా?
చేత్తో. ఆయమ్మో
కానీ ఏదో ఒకటి
అంటే ఏదో ఒకటి వేసి చూపిస్తా ఉండు.
నువ్వు చూపిస్తా నేను వేస్తా ఉన్నా.
ఏయ్
ఇంకా చూపి.
పైకి అది తిరుగుద్ది.
కానీ
ఆయమ్మో
పడతావు, జాగ్రత్త, జాగ్రత్తగా ఎయ్యి. కానీ
ఆ రెండు స్టెప్ ఒకేసారి.
అది అది అది.
భలే ఉన్నావు మమ్మీ.
అమెరికా.
ఆయమ్మో
తను ఆ కాలు ముందు పెట్టు, మళ్ళీ వెనక్కి రా.
జాగ్రత్త మై.
ఇంక చాలు అవును పడేస్తావు తల్లి.
గమ్ముడు పడుతుంది. మొత్తానికైతే రెడీ చేసేసానండి. దేనికి ఫంక్షన్ కనుక్కుంటున్నారా? లేదండి, ఫంక్షన్కి ఇలా పోతుందా?
తమాషగా చెప్పింది.
అదేం కాదండి, అది తమాషకి. ఆమె ఏంటంటే, నేను ఎప్పుడు డ్రెస్సులు వేసుకుంటుంటున్నా, అప్పుడు వచ్చి అమ్మా నాకు డ్రెస్ అంటే డ్రెస్ వేసుకోవాలని ఒక్కసారన్నా కోరికమ్మా, ఇంతకు ముందు మాకు లేవు కదా డ్రెస్సులు అసలు, మేమంతా పావడా జాకెట్లు లంగా ఓణీలు చీరలే పెట్టుకొని పెరిగామమ్మా, నాకు ఒక్కసారి వేసుకోవాలని అని అంటా ఉంటుంది అనమాట ఎప్పుడు. సరేమ్మా ఉండని చెప్పేసి లాస్ట్కి ఫైనల్గా ఈరోజైతే డ్రెస్ వేయించి, మాకు కూడా ఆశలేండి, మేము కూడా చూడాలని, ఒకసారి నా డ్రెస్లో చూడాలి అమ్మనే అని మాకు కూడా కోరిక, అందుకని చెప్పేసి ఆమెకు డ్రెస్ వేసి కళ్ళారా చూసుకుందామని చెప్పేసి చేసామండి.
అవును,
ఓకేనా? అంతేగాని ఆమె ఫంక్షన్ కాదు, అదేం కాదు, నేనేదో అలా చెప్పాను, ఫంక్షన్ కాదండి. ఆమెకు అసలు భయంకరమైన సిగ్గు అసలు వేసుకోవాలన్నా ఏది కూడా. ఈరోజు మా ఫోర్స్ వల్ల వేసుకుంది పాపము. రెడీ చేసేటప్పుడు చూడలేదు మీరు, నాకు అదొద్దు నాకు ఇదొద్దు,
నేను ఎందుకు పూర్తి చేయలేదంటే, అంటే చూపిలేదంటే మొత్తం అసలు వద్దు కెమెరా పెట్టొద్దు కెమెరా పెట్టొద్దు అంటుంది.
వద్దు అదొద్దు,
అందుకే నేను ఫైనల్ లుక్ చూపిస్తా అని చెప్పాను మీకు.
ఇదొద్దు అదొద్దు అంటుంది. నేను ఒకటే చెప్పమ్మా, కామెడీకిలేమా ఇంక అదేం లేదులేమ్మా అంటే ఆ సరేలేమ్మా అని అప్పుడు తలూపింది. ప్రజెంట్ అయితే వేపించేసాము. ఇంకోటి వచ్చి మాకైతే ఆమె సంతోషమే మా సంతోషం. ఆమె హ్యాపీగా ఉండేదే మాకు కావాలి.
అవును.
ఆమె ఏ రకంగా నాకు అది అలా ఉంటే హ్యాపీ, ఇలా ఉంటే హ్యాపీ అని ఏ రకంగా చెప్పినా మేమైతే అది చేస్తాము. ఎందుకంటే మాకు మా నాన్న లేడండి. మా నాన్న చనిపోయి కూడా 23 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు అమ్మ అయితే చిన్నదే, మా తమ్ముడైతే పాలు తాగుతున్నాడు. ఆ టైంలో నాన్న చనిపోయింది. అప్పటి నుంచి ఆమె మాకు తల్లి, తండ్రి, బంధు ఏదైనా సరే అప్పటి నుంచి ఇప్పుడు దాకా తీసుకువచ్చి మమ్మల్ని ఒక స్థాయిలో నిలబెట్టిందంటే అమ్మ గొప్పతనమే కదండి. దానికోసం ఆమెకి ఎలా ఉంటుందో అలాగే ఉంచుతాం. ఎంత హ్యాపీగా, హ్యాపీనెస్ కోసం ఆమె ఏం చేయమంటే అది చేసేస్తాం. ఆ మాట అయితే కాదను. ఎప్పుడన్నా జోక్గా అట్లా అనుకుంటాం, మాది కాదు మాది కాదు మన, అంతేగాని ఎప్పుడు కూడా ఆమె హ్యాపీనెస్కి అయితే మేము అసలు అడ్డే రాము. అందుకోసమే ఆమె ఆ మాట ఒక్క మాట అనింది, అమ్మ నాకు వేసుకోవాలని ఉందమ్మా.
ఏం లేదులే.
ఏమైందా అమ్మ, వేసుకోవాలని ఉందమ్మా అని అనింది ఒక్క మాట. అందుకోసమే వేసైతే మేము చూసుకున్నాం, ఆమె హ్యాపీగా ఫీల్ అయిందనమాట. నా కూతురు చూడండి జలస్ ఫీల్ అవుతుంది అప్పుడు.
జాగ్రత్త, లిప్స్టిక్ అవుతుంది మా అమ్మ పెట్టేది.
చూడండి ఎంత హ్యాపీగా ఉందో.
ఇంకోటి, ఇది ఓన్లీ తమాష్ అంటే కామెడీ కోసమే చేస్తాం, ఎవరైనా తప్పుగా అనుకోవద్దండి. ఇది ఓన్లీ కామెడీ కోసమే చేస్తాము.
తప్పుగా మాత్రం అనుకోదు. అవును,
ఇంకోటి వచ్చి మా అమ్మకి చిన్నప్పటి నుంచి ఆశ, ఖచ్చితంగా మీ మదర్స్ని ఎవరినన్నా అడిగి చూడండి, ఏదో ఒక చిన్న ఆశ ఉంటుంది, అది నెరవేర్చేయండి.
అది మాత్రం తీర్చండి. అది వాళ్ళు పెద్ద కోరికలేమి అడగరండి, వాళ్ళు మనం చేయగలిగినవే అడుగుతారు. అవి తీర్చడం మన బాధ్యత. ఎందుకంటే మనల్ని కన్ని మోసి ఇంత దాకా తీసుకొచ్చారు కదా, అలాంటప్పుడు మన బాధ్యత అది. ఓకేనా?
అసలు మా అమ్మ ఇలా వేసుకోని అనింది పాపము. మేము చెప్పాం, సరేలే మమ్మీ ఏం కాదు, వేసుకున్న వీడియో వద్దన్నది. ఏం కాదులే మమ్మీ, ఇది కామెడీగా ఇంకోటి వచ్చి తెలుసుకుంటారు, ఇప్పుడు ఇలా ఎలా ఉన్నావు ఏంటి అనేది తెలుసుకుంటారు.
అవును,
ఇప్పుడు నీ ఆలోచన ఇంకొకరికి ఉంటుంది కదా, ఇలానే కాదు ఏదో ఒక ఆలోచన
ఖచ్చితంగా ప్రతి ఒక్క మదర్కు ఉంటుందండి. మీరు ఏమైనా అనుకోండి, ఏదో ఒక చిన్న ఏదో కోరిక, ఆలోచన కాదు కోరిక ఉంటుంది ఖచ్చితంగా.
అవును ఉంటుంది.
ఏదో ఒక కోరిక. మా అమ్మకి అన్ని కోరికలు ఏం లేవండి, అన్నీ మేము ఆమె అడిగింది మేము తీర్చేస్తూ ఉంటాం. ఏదో ఒక మాట అనిందంతే, ఏదో ఆమెకు అనిపించింది, అందుకని ఇలా చేసాము. అంతేగాని వేరే ఉద్దేశంగా అనుకోవద్దు. ఆమె ఏదో డ్రెస్సులు వేసారు, అది చేశారు, ఇది చేశారు అని మాత్రం అనుకోవద్దు.
అట్లా ఏం లేదు. మా అమ్మకి 60 ఏజు, అసలు చీరలు కూడా పద్ధతిగా కట్టుకుంటుంది, అంటే ఫ్యాన్సీ అవి కూడా వేసుకోదు.
అది వేసుకోదు,
కేవలం ఆమె సంతోషం కోసమే ఇట్లా చేసింది, ఏమనుకోవద్దు ఎవరికైనా ఇబ్బంది అనిపించుంటే.
ఇది చేసాం. అదే అదే అదే
ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి మా అమ్మ డ్రెస్.
ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా మమ్మీ అన్న.
కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకేం మమ్మీ?
బాయ్.
బాయా?
అయిపోయిందా చూసారా?
అసలు మాట్లాడలేకపోతుంది. ఇప్పుడు వీడియో ఎప్పుడు ఆపినా కానీ ఆపే, ఇంక అయిపోయిందా అయిపోయిందా అంటుంది.
బాయ్ అంట. అయిపోయిందా అంటుంది.
ఇంకా అక్క అయితే
ఇంకేముందా, మా మమ్మీని అయితే చూసేసుకున్నాం హ్యాపీగా. ఇంకేంటండి, మీరు కూడా మీ వాళ్ళ కోరికలు తెచ్చుకొని మాత్రం చిన్న కోరికలే ఉంటాయి, వాళ్ళు నెరవేర్చేసాం. ఓకేనా? బాయ్.
మా మమ్మీ డ్రెస్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? Bye mummy.
Bye.
తల్లి బాయ్.
బాయ్.
బాయ్.